హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే క్యారెట్ హల్వాని సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత పెద్ద హోల్స్ ఉన్న వెంపు క్యారెట్ని తురుముకోవాలండి. మరి చిన్న చిన్న హోల్స్ వెంపు ఉన్నది తురుముకోకుండా మీడియం హోల్స్ కానీ లేదంటే పెద్ద హోల్స్ ఉన్న వెంపు కానీ క్యారెట్ని తురుముకోవాలి. క్యారెట్ హల్వాకి ప్రత్యేకమైన క్యారెట్లు ఉంటాయండి, వాటితోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ నేతిలో ఈ క్యారెట్ని పచ్చివాసన పోయే వరకు ఫస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు కాచి చల్లారబెట్టుకున్న పాలను వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఈ క్యారెట్ బాగా పాలల్లో ఉడికే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఒక కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయండి, మరీ ఎక్కువగా అవసరం ఉండదు. ఈ విధంగా క్యారెట్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చండి. ఈ బెల్లం అంతా ఈ క్యారెట్ మిశ్రమానికి బాగా పట్టి దగ్గర పడే విధంగా కలుపుకోవాలి. మన ఛానల్లో మరికొన్ని స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కొద్దిగా జారుగా అవుతుంది. బెల్లం వేసాం కదండి, బెల్లం కరిగి ఈ విధంగా జారుగా అవుతుంది. ఇదే స్టేజ్లో మీకు కావాలనుకుంటే మరో పావు కప్పు నుంచి అరకప్పు వరకు నెయ్యి వేసుకోవచ్చండి. నెయ్యి అనేది మీ ఇష్టం ప్రకారం వేసుకోవచ్చు. నేను పావు కప్పు నెయ్యి మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా హల్వా అంతా ప్యాన్కి సెపరేట్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఇందులో మీరు పచ్చికోవా కూడా వేసుకోవచ్చు. ఇలా హల్వా అంతా ప్యాన్కి సెపరేట్ అయిన తర్వాత ఇందులోకి యాలకుల పొడిని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా, జీడిపప్పుని వేసుకోవాలి. మీరు నేతిలో అయినా ఫ్రై చేసుకుని వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా క్యారెట్ హల్వా ఈ విధంగా చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలోనే స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఒకసారి క్యారెట్ హల్వాని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.